ప్రియమైన మేధావులారా, దయచేసి మనం ఇంతకుముందు కూడా వివిధ సందర్భాలలో తాగుడు వల్ల కలిగే అనర్థాల గురించి విశదీకరించి అందరికీ వివరించడం జరిగినది. కానీ కొందరు మన మాటలని అర్థం చేసుకున్న వాళ్ళలో మార్పు వచ్చి వాళ్ళ జీవితంలో మంచి మార్గం అంటే మంచి బాట వేసుకున్న వాళ్ళు నిజంగా అటువంటి వాళ్ళు గొప్పవాళ్ళు. కానీ ఎంత చెప్పినా కూడా బూడిదలో పోసిన పన్నీరు లాగానే మారిపోయే వాళ్ళకి మనం ఏమీ చెప్పలేము. అంటే పందిపై పన్నీరు చల్లినా పోయి ఎక్కడ పడితే అక్కడ మూతి పెడుతుంటది, ఉపయోగం లేదు. అటువంటి వాళ్ళు చీడ పురుగులు. వాళ్ళ తల్లిదండ్రులకు, భార్య బిడ్డలకు, అత్తమామలకు, బావబామరుదులకు మరియు సమాజానికి కూడా చీడ పురుగులు. కాబట్టి తాగుడు వల్ల కలిగే నష్టాల గురించి ఇంతకుముందు మన అవయవాలు ఎప్పుడు ఏ విధంగా ఎలా పాడవుతాయో అని కూడా మనము అవి చూపిస్తూ వీడియో కూడా చేశాము. అంటే లివర్ ఎట్లా పాడవుతుంది, కిడ్నీ ఎట్లా పాడ పాడవుతుంది, అంటే ఒక్కొక్క అవయవం ఏ విధంగా పాడవుతూ ఉంటది, చివరికి మనిషి వీక్నెస్ అంటే బలహీనతగా మారి చివరికి అన్నం కూడా తినడం తగ్గించి తాగుడు ఎక్కువై చివరికి ఆయన జీవితాన్ని ఆయనే నాశనం చేసుకుంటాడనే విషయాన్ని ఇంతకుముందు మనం ఒకానొక సందర్భంలో వీడియో చూసాము. కానీ ఈ వీడియో చూడండి, మద్యం మద్యం గురించి రెండే రెండు మాటలండి. మద్యం అంటే రెండే పదాలు కూడా. కానీ మద్యం వద్దురా సోదరా అని ఎంత చెప్పినా కూడా, ఎంత వినయగా చెప్పినా, అర్థమయ్యేటట్టు చెప్పినా, కూర్చొని ఒక గురువులాగా చెప్పినా కూడా ఈ కాలంలో, కలికాలంలో కొంతమంది యువకులు, అందరు కాదు, యువకుల్లో తొంభై తొమ్మిది శాతం మంచి వాళ్ళే ఉన్నారు. కానీ ఉన్న ఒకే ఒక శాతం అటువంటి వారు తల్లి మాట, తండ్రి మాట, భార్య మాట, పిల్లల మాట, కొడుకు మాట, కూతురు మాట వినకుండా వాళ్ళ జీవితాన్ని సంకనాకించుకుంటున్నారు. కానీ ఈ మద్యం గురించి హాస్యాస్పదంగా అందరికీ అర్థమయ్యే విధంగా దీనివల్ల కలిగే మన ఆరోగ్యంలో చెడు ప్రభావం గురించి కూడా చెప్పుకున్నాం. కాబట్టి మద్యం గురించి ఒక రెండు నిమిషాలు మీకు హాస్యాస్పదంగా చెప్పాలనే ఆలోచన వచ్చింది కాబట్టి ఈ వీడియో మిత్రులారా, విస్కీ రెండు అక్షరాలే, తాగటానికి వాడే గ్లాసు రెండు అక్షరాలే, బ్రాంది రెండు అక్షరాలే, కలుపుకొని అంటే బ్రాందిలో ఎవరైనా నీళ్లు కలుపుతారు కదా, బ్రాందిలో కలిపే నీళ్లు నీళ్లు మరియు సోడా కూడా రెండు అక్షరాలే, రమ్ రెండు అక్షరాలే, మందు అమ్మే బార్ రెండు అక్షరాలే, జిమ్ రెండు అక్షరాలే, కొలత చూసే పెగ్గు రెండు అక్షరాలే, వోడ్కా రెండక్షరాలే, తాగాక ఎక్కే మత్తు కూడా రెండక్షరాలే, బీర్ రెండు అక్షరాలే, మత్తు ఎక్కువైతే వాంతి కూడా రెండు అక్షరాలే.
స్కాట్స్ రెండక్షరాలే, దారిలో తూలిపడే రోడ్డు రెండక్షరాలే, పడ్డాక మోసుకుపోయే ఫ్రెండ్ కూడా రెండక్షరాలే, జనం దృష్టిలో పోయే మానం కూడా రెండక్షరాలే మిత్రులారా. అది చూసి కన్నీళ్లు పెట్టే మన భార్య రెండక్షరాలే, ఈ మందు వ్యసనమైతే వచ్చే రోగం కూడా రెండక్షరాలే, ఆసుపత్రిలో పెట్టే ఖర్చు కూడా రెండక్షరాలే, దానికోసం చేసే అప్పు కూడా రెండక్షరాలే, అప్పు కోసం అమ్మే ఆస్తి కూడా రెండక్షరాలే, తేడా వస్తే చావు కూడా రెండక్షరాలే, చస్తే చివర్లో మోసే పాడి కూడా రెండక్షరాలే, పూడ్చే గుంత కూడా రెండక్షరాలే, కాల్చే అగ్ని కూడా రెండక్షరాలే, చివరికి తిథి అంటే కర్మకాండాలు ఉంటాయి కదా, చివరి కార్యక్రమం చేసే తిథి కూడా రెండక్షరాలే. చివరికి నువ్వు చస్తే అంటే తాగుబోతులు చస్తే గోడకు అతికించే ఫోటో కూడా రెండక్షరాలే. కానీ ఈ రెండక్షరాలే మన జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది, మన భార్య పిల్లల బజార్ను ఈడుస్తుంది. మనము తాగుబోతులుగా ఉండి మనం చనిపోతే మన పిల్లలు ఎటుపోతారో, భార్య ఎవరి పాలవుతుందో, అసలు ప్రపంచం ఏమిటి, మన గురించి ఎవరు ఎట్లా మాట్లాడుకుంటారని ఒక్కసారి ఆలోచించండి. దయచేసి ఈ తాగుడుకి ఇక నుంచైనా సరే చదువుకున్న మేధావులారా, మీరు చదువుకున్న చదువుకి
ఇతను ప్రతి శనివారం ఆదివారం తాగుతాడు. సోమవారం ఇంకా ఐదు రోజులు తాగకుండా ఉండాలనే భయంతో తాగుతాడు. మంగళవారం ఒకరోజు తగ్గిందనే ఆనందంతో, బుధవారం ఎంత తాగినా శనివారం రాలేదనే బాధతో, గురువారం శుక్రవారం మాత్రం రోజు తాగుతున్నాననే సిగ్గుతో తాగుతాడు. సో ఇతను వారం అంతా తాగుతూనే ఉంటాడు.
సార్ సార్ గ్లాస్ పగిలిపోయింది సార్.
ఎవ్రీబడి. మద్యపానం వల్ల మనం దీనివల్ల కలిగే నష్టాలు, బాగా ఎడిక్ట్ అయ్యి రోజువారీ తాగటం వల్ల కలిగే నష్టాలు చెప్పుకోవాల్సి వస్తే, ఆ వ్యక్తి మధ్యతరగతి వాడు కానీ పేదవర్గం కానీ ఎవరైనా కానీ రోజు దానివల్ల కలిగే ఆర్థిక నష్టం, విపరీతమైన డబ్బు వ్యయమైపోయి వీళ్ళు సంపాదించిన దాన్ని మించి అప్పులు చేసి తాగి ఆర్థికంగా నష్టాలకి కుటుంబాన్ని అప్పుల పాలు చేయడం జరుగుతుంది. రెండోది, ఈ తాగుడు వల్ల తాగుబోతు భార్యరా, తాగుబోతు బిడ్డలరా, ఇటు తాగుబోతురా అని సమాజంలో ఒక ఈసడింపు, ఒక వాళ్ళ కుటుంబం పట్ల అతని పట్ల ఉన్న గౌరవం తగ్గిపోతుంది. తాగుడు వల్ల, ఈ తాగుడుకు వెచ్చించే టైం వల్ల అతనికి వృత్తి పట్ల అంకిత భావం తగ్గిపోతుంది. వృత్తిలో లేటుగా అటెండ్ అవటం, అసలు కొన్నిసార్లు అటెండ్ కాకపోవటం, సస్పెండ్ అవటం, డిస్మిస్ అవటం కూడా జరుగుతుంది. మరి ఇంకా చూస్తే ఆరోగ్య నష్టాలు, మరి శారీరకంగా మానసికంగా అనేక నష్టాలు వాటితో వాటిల్లుతున్నాయి. శారీరకంగా cirrhosis of liver, liver failure,
How much alcohol is allowed?
You know, alcohol is a systemic poison, which means it can affect your hair to toe. And the most important aspect is that it can affect every organ system in your body. So don't look at it as, you know, whatever people used to think was that, you know, you have to be a chronic alcohol user, you have to drink like every day for ten years only, then your liver will get damaged. That is how it is. So I'm not going to drink like that. I'm going to take a few alcohol uh, shots every week. It's not there anymore because the safest level of alcohol for human health is zero.
Hmm.
సార్థకతగా మీ మీద తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలకు మీ పిల్లలు, మీ కొడుకు, మళ్ళీ కూతురు, మీ బంధువులు, మీ చుట్టుపక్కల వాళ్ళు మీ గురించి ఎంత గొప్పగా ఆలోచించారు. కానీ అరే చదువురాని వాడు తాగినట్టే అర్థం ఉంది, కానీ చదివిన వాడు కూడా ఆయన తాగుతూ ఆయా మత్తులో ఉంటూ భార్యని ఇతరులకు అప్పచెప్పడం ఇది అన్యాయం కదా. దయచేసి ఇప్పటికీ కొన్ని కొన్ని విలేజ్లో తాగి నడి వయసులో ఉన్న వాళ్ళు చస్తున్నారు. మొన్న దేవరకొండ మా మిత్రులు ఇంతకుముందు వీడియోలో కూడా ఆయన ఫోటో చూపించాను. అందుకాబట్టే తాగుబోతులారా మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు చస్తే తాగుడుకు అరే చావడానికి బొచ్చెడు కారణాలు ఉన్నాయి, అవన్నీ చెప్పను. ఎందుకంటే యాక్సిడెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మంచి కావచ్చు, చెడు కావచ్చు, అది కాదు. కానీ కేవలం తాగుడు వల్ల ఎవరైనా చనిపోతే కనీసం భార్య గురించి ఆలోచించండి. మీరు తాళి కట్టిన భార్యని కూడా ఇడిచిపెట్టి ఎట్లా చావాలనుకుంటున్నారు, ఎట్లా చంప, అసలు ఇది ఏంటి ఇది అని ఆలోచించి మీ భార్య పిల్లలను మీరు కంటికి రెప్పలాగా కాపాడుకోవాలంటే తాగుడుకు దూరం ఉండాలి. మీ మీద ఆశలు పెట్టుకున్న భార్య, పిల్లలు, కొడుకు మరియు మీ తల్లిదండ్రులు, మీ తాత ముత్తాతలు మీ గురించి గొప్పగా ఎంత ఊహించుకుని ఉంటారు. వారి ఊహలకు అనుగుణంగా వారికి మంచి దిశానిర్దేశం, మంచి మార్గంలో వెళుతున్న వ్యక్తిగా మంచి పేరు తెచ్చుకొని నిన్ను చూసి నీ భార్య మా నా భర్త ఒక హీరో అనుకోవాలి, నిన్ను చూసి నీ కొడుకు మా నాన్న హీరో అనుకోవాలి, నిన్ను చూసి నీ కూతురు మా నాన్న ఒక హీరో అనుకోవాలి, నిన్ను చూసి మీ తాత నా మనవడు ఒక హీరో అనుకోవాలి. కానీ తాగుబోతూ ఉండా కొడుకుగా ఉంటే దేనికి సోదరా? దయచేసి మిత్రులారా, ఇది మీలో మార్పు రావాలి, తాగుడికి అందరూ దూరం కావాలనే ఉద్దేశంతో ఈ వీడియో. దీని మీద కూడా వ్యంగ్యస్త్రాలు కానీ వ్యంగ్యబాణాలు కానీ వేయకుండా మంచి మనసుతో తాగుడుకు అలవాటు కాకుండా, తాగుడుకు బానిసైన ముండా కొడుకులు కూడా తాగుడికి మర్చిపోయి నవ జీవన స్రవంతిలో నడుస్తూ నీ మీద అందరికీ భరోసా కలిగే విధంగా చేయాలని ఆ భగవంతుడు కూడా మీకు అటువంటి బుద్ధిని వరప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నా మీ పవర్ కోటేశ్వరరావు. దయచేసి అందరిలో మార్పు రావాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ వీడియోను కూడా విరివిగా షేర్ చేస్తే తాగుబోతు ముండా కొడుకులలో కనీసం వంద మందిలో ఐదుగురైనా మార్పు రావాలనే కోణంతోనే కష్టపడి ఇష్టపడి ఈ వీడియో చేశాను. అందరికీ సంస్కారవంతమైన నమస్కారము.